కళాకారుడు వెంకటరమణ హత్య కేసులో నిందితులను అరెస్టు చేసినట్లు రాయచోటి డీఎస్పీ ఎంఆర్ కృష్ణమోహన్ తెలిపారు. గాలివీడు మండలంలోని బోరెడ్డిగారిపల్లి వద్ద గత రెండు రోజుల క్రితం కళాకారుడు సత్యన్న అలియాస్ వెంకటరమణ హత్య కేసులో ముద్దాయిలు ఏ వన్ తండ్రి Venkataramana Reddy, A two, A three కుమారులు శివశంకర్ రెడ్డి, రామాంజనేయులు రెడ్డిలను గరుగుపల్లి క్రాస్ రోడ్డు వద్ద అరెస్టు చేసినట్లు రాయచోటి డీఎస్పీ ఎంఆర్ కృష్ణమోహన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల పరిధిలోని బోరెడ్డిగారిపల్లి గ్రామ కస్బాలో పెద్దకర్మ సందర్భంగా కీచకవధ వీధి నాటకం ప్రదర్శించారు. ఆ సందర్భంలో వెంకటరమణారెడ్డి కీచకుని పాత్ర పోషించగా తలారి పాత్రలో సత్యన్న అలియాస్ వెంకటరమణ పోషించారు. నాటకం ప్రదర్శించే సందర్భంలో ఇరువురి మధ్య మనస్పర్ధల కారణంగా గొడవ మొదలైంది. ఈ గొడవ విషయంలో గ్రామంలో ఉన్న పెద్దలు జోక్యం చేసుకుని సర్ది చెప్పారు. ఇరువురి మధ్య వాగ్వాదం హెచ్చుమీరి నాటకం మధ్యలోనే ఆపేశారు. ఈ క్రమంలో సత్యన్న, రమణారెడ్డిలు తిరుగు ప్రయాణమై బోరెడ్డిగారిపల్లి బస్టాప్ వద్దకు రాగానే కోపం పెంచుకున్న వెంకటరమణారెడ్డి సత్యన్న తలపై బండరాయితో బలంగా కొట్టడంతో సత్యన్న అక్కడికక్కడే మృతి చెందాడు. వెంటనే ముద్దాయి వెంకటరమణారెడ్డి తన కుమారులకు ఫోన్ చేసి సంఘటనా స్థలానికి పిలిపించుకున్నాడు. తమ సొంత ఆటోలో సత్యన్న మృతదేహాన్ని వేసుకుని సమీపంలోని మంగళపల్లి గుట్ట వద్ద పడవేసినట్లు, ఈ హత్యను తామే చేసినట్లుగా ముద్దాయిలు డీఎస్పీ ఎదుట అంగీకరించారు. మృతుని కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి ముద్దాయిలను కోర్టుకు హాజరుపరిచారు పోలీసులు. ఈ కేసులో ఎలాంటి సందేహాలకు తావు లేకుండా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ ఆదేశాల మేరకు పారదర్శకంగా ఈ కేసును ఛేదించిన లక్కిరెడ్డిపల్లి సీఐ కొండారెడ్డి, ఎస్ఐ రామకృష్ణలను అభినందించారు. ఈ కార్యక్రమంలో Lakkireddipalli C I Kondareddy, S I Ramakrishna, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గాలివీడు మండలం బోరెడ్డి బోరెడ్డిగారిపల్లి గ్రామంలో గజపతిరాజు గారి యొక్క వాళ్ళ తండ్రి చిన్నప్ప కర్మకాండ సందర్భంగా కీచకవధ అనే ఒక నాటకాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నాటకానికి నూలివీడు గ్రామానికి చెందిన వెంకటరమణారెడ్డి మరియు సత్యన్న అలియాస్ వెంకటరమణ అనే వాళ్ళు కూడా ఆ నాటకాన్ని ప్రదర్శించే కార్యక్రమంలో భాగంగా వాళ్ళ గ్రామానికి రావడం జరిగింది. అక్కడ కీచకవధ అనే ఒక సంఘటనలో కొద్దిగా వాగ్వివాదం జరిగి వీరిద్దరి మధ్యన రమణారెడ్డిని కొద్దిగా అవమానపరిచే విధంగా మాట్లాడనే ఒక ఉద్దేశంతో దాన్ని చాలా సీరియస్గా తీసుకుని రమణారెడ్డి అతన్ని చంపుతానని చెప్పి బెదిరించి తర్వాత తన ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు శివశంకర్ రెడ్డి, చిన్న కొడుకు రామాంజరెడ్డి వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళు కూడా నూలివీడు గ్రామం నుంచి రావడం, తర్వాత ఆ యొక్క బఫూన్ పాత్రధారి అయిన సత్యన్న అలియాస్ వెంకటరమణని వాళ్ళు కొట్టి దండించి మీ అంతు చూస్తామని చెప్పి వాళ్ళు వెళ్ళడం జరిగింది. సబ్సిక్వెంట్గా ఆ నాటకము అర్ధాంతరంగా ఆగిపోయేసరికి అతను మళ్ళీ తిరిగి గ్రామానికి వెళ్ళాలనే ఉద్దేశంతో బస్టాప్ దగ్గరికి వస్తే అక్కడికి ఈ వెంకటరామారెడ్డి రావడం, అతనితో మాట్లాడి ఆ వాగ్వాదం చేసి మళ్ళా గలాట పెద్దగా అయిపోయి అక్కడ ఉన్న ఒక బండరాయి తీసుకొని అతన్ని విచక్షణారహితంగా కొట్టడంతో తల మీద కొడితే అతనికి రక్తగాయాలైపోయి అతను అక్కడ స్పాట్లో చనిపోవడం జరిగింది. ఇమ్మీడియట్గా తన ఇద్దరు కొడుకుని పిలిపించేసి ఆ యొక్క బాడీని ఎవరికి కనపరాకుండా డిస్పోజ్ చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే, ఒక వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ సొంత ఆటో తీసుకొని దాంట్లో ఈ యొక్క చనిపోయిన అతను ఈ సత్యన్న అలియాస్ వెంకటరమణ అతని యొక్క మృతదేహాన్ని వేసుకొని మనకి మంగళంపల్లి గ్రామ సమీపంలో నల్లగుట్టపల్లి యొక్క ఆ కొండ గుట్టల్లో తీసుకుపోయేసి ఆ బాడీని అక్కడ పెట్టడం జరిగింది. తర్వాత దీని విషయంలో మనకి వాళ్ళ యొక్క బ్రదర్స్ వాళ్ళంతా కూడా ఇంకా వాళ్ళ బ్రదర్ రాలేదనేసరికి ఇంటికి తెల్లవారుజామైంది, ఎనిమిది గంటలైనా రాలేదనేసరికి వాళ్ళు భయభ్రాంతులకు గురయ్యేసి అంతా వెతికి తర్వాత ఈ రకంగా జరిగిందని చెప్పి కనుక్కొని బాడీ ఇక్కడ డిస్పోజ్ అయిందని చెప్పి వాళ్ళ బ్రదరే ఇక్కడ ఉన్నాడని చెప్పి కనుక్కొని వాళ్ళు స్టేషన్ గాలివీడికి వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద మర్డర్ కేసు, తర్వాత డెడ్ బాడీని కన్సీల్ చేసిన విధంగా ఉన్న ఉండడం వల్ల ఆ రెండు సెక్షన్స్ వేసేసి ప్రాథమికంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. సబ్సిక్వెంట్గా లక్కిరెడ్డిపల్లి సిఐ గారు కొండారెడ్డి గారు, తర్వాత మన గాలివీడు ఎస్ఐ రామకృష్ణ గారు వాళ్ళ సిబ్బందితో శాస్త్రీయ ఆధారాలతో దీని యొక్క విచారణ చేయడం జరిగింది. ఈ విచారణలో మొత్తం ఇప్పుడు మీకు ఏ రకంగా చెప్పానో తండ్రి కొడుకులు ఏ రకంగా ఇతన్ని తదు తుదిముట్టించే క్రమంలో ఏ రకంగా పార్టిసిపేట్ చేశారో అన్నీ కూడా ఆధారాలతో సహా మనకి దర్యాప్తులో తీసుకురావడం జరిగింది. వాళ్ళని ఈరోజు మనకి గరుగుపల్లి క్రాస్ దగ్గర ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలప్పుడు ఈ యొక్క ముద్దాయిలను అరెస్ట్ చేసి వాళ్ళు నేరానికి ఉపయోగించిన బండరాయిని, తర్వాత ఈ యొక్క డెడ్ బాడీ యొక్క ఇతన్ని వెంకటరమణని షిఫ్ట్ చేసే క్రమంలో మృతదేహాన్ని వాళ్ళు ఉపయోగించిన ఆటోని, మోటార్ సైకిల్ని కూడా స్వాధీనం పరచుకోవడం జరిగింది. ఈ యొక్క ముద్దాయిలని రేపు మనము కోర్టులో హాజరుపెట్టడం జరుగుతుంది. తర్వాత ఈ విషయంలో మా యొక్క అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు శ్రీ విద్యాసాగర్ నాథ్ ఐపీఎస్ గారు కూడా ఈ యొక్క కేసుని పురోగతిని అబ్జర్వ్ చేస్తూ తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మేము ఈ యొక్క కేసుని శాస్త్రీయ ఆధారాలతో చేయడం జరిగింది. తర్వాత వీళ్ళ కఠిన శిక్షలు పడే విధంగా నేను మా సీఏ గారికి, ఎస్ఐ గారికి కూడా దర్యాప్తులో ప్లస్ కోర్టులో కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి అందరూ సహకరించి ఈ కేసులో సక్సెస్ఫుల్గా వీరిని అరెస్ట్ చేసిన దానికి మా సిబ్బందిని కూడా ఈ సందర్భంగా సిఐ గారిని, ఎస్ఐ గారిని, సిబ్బందిని అందరినీ, గాలివీడు సిబ్బందిని అభినందించడం జరుగుతుంది. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.